No, yes.

कच्चा बच्चा रो कीड़ी मुंगी रो पंडो पैरे रो हाथ पेज किंदो काम पत्तो करे एक जना रो श्याम जना दे बड़ती रो घर दे कद हाथ है आंगरे जाते बस सेर आप खुद तो मस्कार मारी आड़ी सांपड़ी साहूकार ची बढ़िया गड़े कद हाथ है आंगरे वाल ची अनपानी देवाल के लेखो लगने देखे कच्चा

અને પચાના સંતોલ પર મેં મન મંત્રી નોકરી હાથ છે જન જનતિમાં આપકુ તાર નામે ગોડો છે અધિકારી નિગરાણી તાર છાય માયા છે આરોપન કરે આરાધન હરિયાળ છે સહી દે આસર નાલલ મહારાજ કી જય એ કાર્યક્રમાન કી અધ્યક્ષતા വഹિતને ટવા દે ગોવિંદ કુસ ఇంతే బాలాజీ నాయక్ గారికి సోదరుడు ఇదే విధంగా ఈ కార్యక్రమంలో నాతో పాల్గొన్నటువంటి వేదిక పైనటువంటి పెద్దలు లక్ష్మణ్ నాయక్ గారికి రాజ్ కుమార్ గారికి మిగతా పేరు పైన వేదిక నుంచి ప్రతి ఒక్కరికి నా హృదయంలో కష్టం కదా అని తీసుకున్నా తమిళ సేనే రామరామ్ బావిని బియావుని సగాసే తమిళ సేనే

ఓ పాటుగా శివలాల్ మహారాజుని ఆస్కాయకుని ఆపడు ఆస్కాయకు అమ్మ ఆపడి కాకు భోగు లగా అగ్గి శివలాల్ మహారాజు భోగు లాగా మొత్తం కత్తి దగ్గర భోగు లాగి తప్పకుండా శివలాల్ మహారాజు భోగి లాగా పది బాలాజీ బాబు లాల్ బాబు పచ్చి గత శివలాల్ మహారాజు యొక్క ఆ పని జాతర దైవం మార్గదర్శకం వస్తే శివలాల్ మహారాజ్ జరగాలి ఆజేనా అప్పుడనే ఈ చదువు ద్వారా శివలాల్ మహారాజ్ గారి ఈ గోర్మాట మాత్రమే మార్గతో కలుగుతుంది ఆజే ప్రపంచ పడమ తెలంగాణ పడమ శివలాల్ మహారాజు ప్రతి జాతీయ ప్రతి విధులు ఏం జరుగుతుందా కనుమని గారి అంటే శివలాల్ మహారాజ్ జయంతి జరుగుతుందన్న బాధ్య మాటల तो राज कुमार यादव धरावचू आज करमनगाडिया अत्र घनंगा सेवालाल महाराज जयंती रे मुगिंप कार्यक्रम करने जकरो आपने रिम्प्लाई स्लोगन है मरियो मरी मुख्यंगा कमेटी सदस्य ने पूरो राजनाथपुर गौर समाजति राम राम धन्यवाद करयो छे सेवालाल महाराज पूण छे

పుట్టిన నాటి నుండి సప్త మాతల వరప్రసాదంగా జన్మ తీసుకొని ధర్మిని ధర్మిణీయాడి భీమా నాయక్ యొక్క వరప్రసాదంగా జన్మదీసుకున్న నాటి నుంచే తన యొక్క భక్తి భావంతో తన యొక్క దూరదృష్టితో ఏదైతే చెల్లా చెదరవుతున్నటువంటి ఈ బంజారా నంబారా జాతిని దిశానిర్దేశకంగా చేయడానికి నడుం బిగించి ఈ జాతి యొక్క చైతన్యం కోసము ఈ జాతి యొక్క అభివృద్ధి కోసము ఈ జాతి యొక్క గొప్పతనాన్ని చాటడం కోసము తన జీవితాన్ని ధారపోస్తూనే మనకి మార్గదర్శకంగా నిలిచినటువంటి మహనీయుడు మరి శివలాల్ మహారాజ్ ఆనాడే చెప్పాడు తెలంగాణ అనే పదము మనకిక్కడ ఉన్న తెలంగాణ వాసులకే తెలియదు దేశ నలుమూలల్లో ఉన్నటువంటి పంజాబ్లను జాగృతం చేస్తూనే లాగా తెలంగాణ ఢిల్లీ తాను కాని తేగో మారా తిన్సేసాలి రంగ తెలంగాణ గురించి లాగి ఆదిలాబాదే మార్ గోర సమాజం గోర సమాజం మారో డబడో రిజర్వేషన్ సమాజ తెలంగాణ వాసి కొని ఇందున హక్కు ఫోన్ మారేచా భాండేచ్చా దే హి सेवा भाया करना के लागे लोडी तेलंगाना करना के वो तो और वाते देखा आज खरोवेरी वेरी चे ये गाड़े पर मार साथी पीड़ी और गौर समाज लोई पानी गोल कुंडा खिला पर है लाल झंडा खिला है तंके दान के वो गो। गोल कुंडा खिला दारे पर आज ये गाड़े पर कौन झंडा खिला रहे चे राष्ट्र मुख्यमंत्री कतो राष्ट्र राजू कतो एक गाड़े पर है गोर मार बेटी बेटा

ऑप्शनल हालडे को नहीं पब्लिक हालडे ऑफ लड़ाई मार रहे तो भी करना है भी परिवार अरे ये जो हालडे था तो एक तावे जाते हैं ब्याज जाते हैं मैं पैड़ा मत रोक करता नहीं अजीब मुनाव चाल चल के जानी दस वर्ष से हेड पुंजे तो बालू भिया लीड लेता नहीं उधर मुख्यमंत्री रेवंत रेड्डी कर रहे हैं उनका भी

ంబాడ బజారా సమాజ కారణం కేవిడెన్షియల్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ సార్ ఆ